శివరాం పొలంలో ఉంటే చారు ఆస్తి డాక్యుమెంట్లు తీసుకువెళ్ళి, బాబాయ్ నేను కండ్ల ఆపరేషన్ చేయించుకుంటున్నాను, గార్డియన్గా నాన్నగా ఎవరో ఒకరు సైన్ చేయాలి కదా, మా నాన్న ఎలాగూ చనిపోయారు, మా నాన్న తర్వాత నాన్న లాంటి వారు, మీరు సైన్ చేయండి బాబాయ్, అది పెద్ద ఆపరేషన్ కాబట్టి చాలా ఫార్మాలిటీస్ చాలా సైన్లు చేయాల్సి ఉంటుంది, నేను ఆపరేషన్ చేయించుకొని కళ్ళు తెచ్చుకుంటే మీకు కూడా సంతోషమే కదా బాబాయ్, మరి సంతకాలు చేస్తారా అని చారు అడగటంతో, అదేంటమ్మా అంత మాట అంటున్నావు, నీకు కళ్ళు రావాలే కానీ నేను ఆపరేషన్కి డబ్బులు అడుగుతున్నావేమో అనుకున్నాను, గార్డియన్గా సైన్ చేయమంటున్నావు అంతే కదా, చెప్పమ్మా చెప్పు, ఎక్కడ సంతకాలు చేయాలో చెప్పు, అన్ని సంతకాలు చేసేస్తాను అని శివరాం చారు చెప్పిన చోటల్లా ఆస్తి పత్రాల్లో అవి ఆస్తి పత్రాలని తెలియకుండానే సంతకాలు చేసేస్తారు. ఇగో ఆద్య, నువ్వు అడిగిన ఆస్తి పత్రాలు పెద్దనాన్న పేరు మీద రాసేశాను, మా నాన్న కట్లు విప్పేసేయ్ అని చారు విప్పుతూ ఉంటే వెంటనే ఆద్య చారు చెంప పగలగొడుతుంది. ఏంటి నా పర్మిషన్ లేకుండానే మీ నాన్న కట్లు తీసేస్తున్నావు, మిమ్మల్ని అంత తేలిగ్గా ఎలా వదులుతాను, నిన్ను మీ నాన్నని ఇద్దరినీ కూడా మా పెద్దనాన్న ముందు నిలబెడతాను అని ఆద్య చెప్తుంది. అదేంటి ఆస్తి ఇచ్చేస్తే మమ్మల్ని వదిలేస్తామని చెప్పారు కదా, ప్లీజ్ ఆద్య పెద్దనాన్న ముందు మమ్మల్ని నిలబెట్టకండి అని చారు వేడుకుంటూ ఉంటే, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి, మీలాంటి వాళ్ళకి ఇలాగే చెయ్యాలి అని రామలక్ష్మి రఘురామ్కి ఫోన్ చేసి, ఆద్యని చంపాలనుకున్న వాళ్ళని పట్టుకున్నాము, నేను ఆద్య ఇప్పుడు మీ ముందుకే తీసుకొచ్చి నిలబెడతాము అని ఫోన్ చేసి చెప్పి ఇద్దరిని చేతులకి కట్లు కట్టేసి లాక్కు వెళ్తూ ఉంటారు. చూడాజా ప్లీజ్ పెదనాన్న ముందు మమ్మల్ని నిలబెట్టకండి, పెదనాన్న చాలా మంచివారు, మాకు ఎలాంటి శిక్ష వేసినా పర్వాలేదు, కానీ నాకు చాలా గిల్టీగా ఉంది ఆద్య, ప్లీజ్ వద్దు ఆద్య, కావాలంటే నేను మా నాన్న కుటుంబంతో సహా ఎక్కడికైనా పారిపోతాము, సీను బావు కూడా నాకు అవసరం లేదు, ప్లీజ్ ఆద్య వదిలేయండి ఆద్య, మేము వెళ్ళిపోతాం అని చారు వేడుకుంటున్నా కూడా ఆద్య రామలక్ష్మి అసలు వినకుండా, ముందే పెద్దనాన్న కొత్త కొరడా కొన్నాడు, మీవితోనే అది ఓపెనింగ్ అయిపోతుంది, రక్తం కారేలా మిమ్మల్ని కొడతారు, మీకు శిక్ష పడి తీరాల్సిందే అని ఆద్య రామలక్ష్మి లాక్కు వెళ్తూ ఉంటే పక్కన చెరువు గట్టు వస్తుంది. సారీ నాన్న, నీకు ఈతొచ్చు కదా, నేను తప్పనిసరి పరిస్థితుల్లో నిన్ను నీళ్ళల్లోకి తోసేస్తున్నాను అని చారు తన చేతులకున్న కట్లని ఆద్య రామలక్ష్మి చూడకుండా విప్పుకొని చలపతిని నీళ్ళల్లోకి తోసేస్తుంది. ఏంటి ఏంటి ఇంత పని చేశావు అని ఆద్య రామలక్ష్మి నిలదీస్తూ ఉంటే, అవును ఇప్పుడు మేమిద్దరం వచ్చి పెద్దనాన్న ముందు నిలబడితే సీనుబావుని నేను వదులుకోవాల్సి వస్తుంది, అందుకే మా నాన్న బ్రతికి ఉన్నాడని మీరు ఇప్పుడు ఎలా నిలబెడతారు, అందుకే నేను నీళ్ళల్లో తోసేశాను అని చారు అక్కడి నుంచి పరుగులు పెట్టి పారిపోతుంది. ఏంటి అస్మిత నన్ను కొండ మీద నుంచి ఎందుకు తోసేశావు అని ప్రమీల అడగటంతో, అయ్యో అత్తయ్య ఇప్పుడు మీకు సేవలు చేయటానికి రామలక్ష్మి ఉద్యోగం మానేస్తుంది, రామలక్ష్మి జీవితాంతం పని మనిషిగా ఇంట్లో ఉండాలంటే మీరు ఇలా కట్లు కట్టక ఒక నెల రోజులు ఉండక తప్పదు అత్తయ్య, ఇప్పుడు మీరు నటించారే అనుకో రామలక్ష్మి మీరు నటిస్తున్నారని బయట పెట్టేస్తుంది, అదే రియల్ అనుకో ఎలాగో మీకు సేవలు చేయటం కోసం ఉద్యోగం మానేస్తుంది, అందుకే మీరు నిజంగానే కొండ మీద నుండి పడిపోమంటే పడిపోతారా, పడిపోరు కదా.
అందుకే చెప్పకుండా తోయాల్సి వచ్చింది. అయినా మిమ్మల్ని నేను ఎందుకు చంపేస్తానత్తయ్య? రామలక్ష్మి భర్తం పట్టటానికే ఉద్యోగాన్ని రాజీనామా చేయించటం కోసమే ఈ ప్లాన్ అంతా కూడా. మీకంటే నాకు ఏది ఎక్కువ కాదత్తయ్య అని అస్మిత చెప్పటంతో ఆ సరే సరేలే, అయితే ఒక నెల రోజులు ఇలా బెడ్పై ఉండక తప్పదనమాట. ఏదేమైనా రామలక్ష్మి ఉద్యోగం రాజీనామా చేస్తుంది, అదే నాకు కావాలని ప్రమీల అంటుంది.